అవసరమైతే మీ పిల్లల్ని ప్రపంచంలో ఏ యూనివర్సిటీ కావాలన్నా పంపించి ఆ రోజు ఎన్టీఆర్ విద్యోన్నతి కింద మీ అందరి కోసరం పాటుపడ్డా, నైపుణ్య అభివృద్ధి కోసం పాటుపడ్డా. ఇప్పుడు ఉన్నాయా కార్యక్రమాలు? ఇంకొక పక్క గిరిజన పిల్లలు మంచి స్కూలు చదువుకోవాలని జిల్లాలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ని ప్రైవేట్ స్కూల్లో మీ పిల్లల్ని చదివించాను. ఇప్పుడు చదివిస్తున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకు గిరిజనుల పైన కక్ష మీకు? వీళ్ళు బాగుంటే చూడలేరా మీరు? వీళ్ళు పైకొస్తే ఓర్వలేరా మీరు? ఇంకొక పక్క తమ్ముళ్ళు, ఈరోజు మీరు చూస్తే అరవై పర్సెంట్ సబ్సిడీతో ట్రైకార్లో మీకు రుణాలు ఇచ్చేవాళ్ళం. కేంద్రం కూడా సహాయం చేసేది. ఈ ఐదేళ్లలో ఒక్క రూపాయి మీకు వచ్చిందా? ఒక పథకం వచ్చిందా? ఒక వ్యక్తికి సబ్సిడీ ఇచ్చారా? ఇంకొక పక్క నేను ఆలోచించాను, ఏజెన్సీ ప్రాంతంలో పేదవాళ్లుంటారు, పౌష్టికాహారం సమస్య ఉందని ఆ రోజు మీరు చూస్తే ఫుడ్ బాస్కెట్ పథకం తీసుకొచ్చి, గిరి గోరుముద్దల పథకం తీసుకొచ్చి బాలింతల్ని పిల్లల్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కూడా రద్దు చేశాడు. నేను ఆ రోజు కేంద్రం మంజూరు చేసిన ఏకలవ్య మోడల్ స్కూల్స్ ని నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క జగ్జీవన్ రామ్ జ్యోతి పథకం పెట్టాను. రెండు వందల యూనిట్లు గిరిజనులకు ఉచితంగా కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉందా తమ్ముళ్ళు? ఈరోజు తీసేశాడా లేదా? తీయడమే కాదు, కరెంటు ఛార్జీలు బాగా పెరిగాయా లేదా? నేనున్నప్పుడు రెండు వందల రూపాయల కరెంటు, ఇప్పుడెంత తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, వెయ్యి రూపాయలు పెరిగిందా లేదా? నేనున్నప్పుడు కరెంటు కోతలున్నాయా? కరెంటు ఛార్జీలు పెరిగాయా? ఇప్పుడు కరెంటు కోతలున్నాయా లేదా? ఛార్జీలు పెరిగాయా లేదా? తొమ్మిది సార్లు పెంచారా లేదా? ఇలాంటి ప్రభుత్వం మీకు కావాలన్నా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను మీ ఆరోగ్యం కోసం మొబైల్ అంబులెన్సులు పెట్టాను, ఫీడర్ అంబులెన్స్ అని కూడా పెట్టాను. ఎక్కడన్నా మారుమూల గ్రామం ఉంటే రోడ్డు లేకపోతే స్కూటర్లోనే అంబులెన్స్ క్రియేట్ చేసి మెయిన్ రోడ్డు తీసుకొచ్చి అక్కడి నుంచి అంబులెన్స్ లో తక్కువ సమయంలో హాస్పిటల్ తీసుకుపోయే మార్గం వస్తే తమ్ముళ్ళు ఉందా ఈరోజు? అది మళ్ళీ డోలీ వచ్చిందా లేదా?
ఎవరైనా అనారోగ్యానికి గురైతే, ఎవరైనా ఆడబిడ్డలు హాస్పిటల్కి డెలివరీకి పోవాలంటే మళ్ళా జోళ్ళు గట్టి తీసుకొచ్చే పరిస్థితి వచ్చారు. ఇది చాలా బాధాకరం. నేనున్నప్పుడు ఈ ప్రాంతంలో గిరినెట్ తెచ్చాను, మొబైల్ టవర్లు పెట్టాను. మా తమ్ముళ్ళు కూడా టెక్నాలజీ అవైలబుల్లో ఉండాలి, గిరిజన ప్రాంతాలకు కనెక్టివిటీ ఇవ్వాలని పెడితే తమ్ముళ్ళు అవన్నీ అవుతున్నాయా? అల్లూరి సీతారామరాజు మ్యూజియం ఐదు వందల కోట్ల రూపాయలతో సెవెన్ డి టెక్నాలజీ తీసుకొస్తే దాన్ని కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. నేనున్నప్పుడు బాక్సైట్ ఆపేసావునా కాదా? మళ్ళీ తవ్వారా లేదా? ఏం చెప్పాలి? బాక్సైట్ ని లాటరైట్ ముసుగులో దోచుకున్న దొంగలు, భారతీ సిమెంట్కు తీసుకుపోయిన దొంగ ఈ జలగ జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమలో అన్నింటికంటే ముఖ్యం జీవో నెంబర్ త్రీ. ఎవరిచ్చారు జీవో నెంబర్ త్రీ? నేనే ఇచ్చా, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. అంటే జీవో నెంబర్ త్రీ ద్వారా స్థానిక ఉద్యోగాలు ఇక్కడుండే గిరిజనులకు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఇస్తున్నారా మీకు? ఇతను గిరిజన ద్రోహి అవునా కాదా? క్షమిస్తారా మీరు? జీవో నెంబర్ త్రీని చేసిన వ్యక్తి, రద్దు చేసిన వ్యక్తికి ఓటేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆడబిడ్డలు మీ బిడ్డలకి ద్రోహం చేసిన వ్యక్తి ఓటేస్తారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, నేను వస్తానే జీవో నెంబర్ త్రీని పోరాడి మళ్ళీ సాధిస్తా, స్థానికులకే ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకో గిరిజన ప్రాంతంలో ఎక్కడా రోడ్డు వేశాడా? గుంతలు పడ్డాయా లేదా? గోతులున్నాయా లేదా? ఆ గోతుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పూడుస్తారా లేదా? గట్టిగా చెప్పండి. అంటే మీ జీవితాల్ని చీకటి జీవితాలుగా చేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు. మాట్లాడితే నా గిరిజనులు అంటాడు. నా గిరిజనులు కాదు. ఇంకొక మాట మాట్లాడితే మీ బిడ్డనంటాడు. ఇతను మీ బిడ్డ కాదు, ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ.
ఏం తమ్ముళ్ళు, మీ శరీరంలో ఎక్కడన్నా క్యాన్సర్ వస్తే ఉండిస్తారా? మీరు ఆపరేషన్ చేసుకుంటారా లేదా? రాష్ట్రానికి క్యాన్సర్ తెచ్చిన క్యాన్సర్ గడ్డని వదిలిపెడతారా తమ్ముళ్ళు? పోరాడతారా లేదా? చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా? మీకే కాదు, ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకు ఇరవై ఏడు స్కీములు రద్దు చేశాడు. ఎస్సీల పైన, గిరిజనుల పైన, బీసీల పైన దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. నేను అందుకే హామీ ఇస్తున్నా, ఈరోజు ఎస్ ఎస్టీలకు అందరికీ హామీ ఇస్తున్నా, బీసీలకు హామీ ఇస్తున్నా, ఎస్సీలకు హామీ ఇస్తున్నా, యాభై సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చే బాధ్యత మాది. మనది అదిరిపోయే ఎలక్షన్ మేనిఫెస్టో, నవరత్నాలు నవమోసాలు అయిపోయింది దాని పని. అందుకే సూపర్ సిక్స్ తీసుకొచ్చాం. ఇంకో పక్క ఎన్నికల మేనిఫెస్టో తెచ్చాం, మోడీ గారి గ్యారంటీలు తీసుకొచ్చాం. నిన్నే మోడీ గారు వచ్చారు, విజయవాడలో రోడ్ షో పెట్టారు, అదిరిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల గుండెలు పగిలిపోయినాయి, కాడి పడేసే పరిస్థితికి వచ్చారు, ఓడిపోతా నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు మీరు స్పీడ్ పెంచాలి, సైకిల్ ఎక్కాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోవాలి. అదే సమయంలో కమలం పువ్వు కూడా చేతిలో పట్టుకోవాలి. గుర్తు మర్చిపోకూడదు, కన్ఫ్యూజ్ కాకూడదు. పార్లమెంటుకి కమలం పువ్వు, అసెంబ్లీకి సైకిల్ జోరు పెంచండి. అందుకని మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈరోజు పేదవాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాను. నేనే ఆ రోజు రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేలు చేశాను, అవునా కాదా అని అడుగుతున్నా. ఇంకో పక్క పింఛన్లు ప్రారంభించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు.
ఈ గిరిజనుల కోసం ఐటీడీఏ పెట్టిన నాయకుడు ఎన్టీఆర్. క్వాలిఫికేషన్ లేకపోయినా గిరిజనులకే టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అందుకే ఈరోజు హామీ ఇస్తున్నా, నాలుగు వేల రూపాయలు పింఛను ఏప్రిల్ మొదటి తారీఖు నుంచి అమలు, ఇంటి దగ్గరనే పింఛను. ఇంకొక పక్క మూడు నెలలు కలిపి మూడు వేలు, జూలైలో నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత నాది. వికలాంగ.